ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 3 గంటలు దాటాక thularasi వారి లైఫ్లో ఒక సంఘటన ఎదురవుతుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం మధ్యాహ్నం నాడు తులారాశిలో జన్మించిన వారి జీవితంలో ఎటువంటి సంఘటన ఎదురవుతుంది, ఇంతకు ఆ సంఘటన ఏంటి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఆ తర్వాత మీ జీవితంలో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి రాబోయే రోజులు మీరు ఎటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు, అవి మీకు వ్యతిరేకంగా అంటే ఆపోజిట్గా ఉండబోతున్నాయి, లేదంటే మీకు ఫేవరబుల్గా అనుకూలంగా ఉండబోతున్నాయా, ఇటువంటి విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. తులారాశిలో జన్మించిన జాతకులకు అధిపతి అయినటువంటి శుక్రుడు ఈ సమయంలో మీకు వరాలను ఇచ్చేందుకు రెడీగా ఉన్నాడు. మీలో చాలామంది అనుకోవచ్చు ఇది నిజంగా జరుగుతుందా అని. అయితే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలండి thularasi వారు, అందరికీ శుక్రుడి వల్ల శుభ ఫలితాలు వస్తాయి అని కాదు. ఎవరైతే నిరంతరం కష్టపడుతూ కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఉంటారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ సమయంలో శుక్రుడు మీకు ఫేవరబుల్గా ఉండబోతున్నాడు. లేదు అని అంటే మీలో ఎంత కష్టపడినా ప్రతిఫలం రాకుండా, అంటే ఎంత అంటే గొడ్డు చాకిరి చేసినా కూడా ఎటువంటి ప్రతిఫలం లేదా నిరుత్సాహంతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలను పట్టు వదలని విక్రమార్కులాగా మీరు కష్టపడినట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో మీ యొక్క రాశికి అధిపతి అయినటువంటి శుక్రగ్రహం మీకు ఈ సమయంలో చాలా ఫేవరబుల్గా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి, వాస్తవం ఇది జరగబోతోంది. అయితే తులారాశిలో జన్మించిన అందరికీ శుక్రుని యొక్క అనుగ్రహం కలగదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే కష్టపడతారో అటువంటి వ్యక్తుల పైన మాత్రమే శుక్రుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అటువంటి వ్యక్తులు మాత్రమే, thularasi వ్యక్తులు మాత్రమే ఈ సమయంలో శుభ ఫలితాలు పొందుకుంటారు. అయితే thularasi వారికి ప్రస్తుత సమయం ఏ విధంగా ఉంటుంది అంటే ఎన్నో సంతోషాలను తీసుకురాబోతుంది.
మీరు తలపెట్టిన ప్రతి పని కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తవుతుంది. అన్ని రంగాల్లో మీరు విజయాలను సాధిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది ఏ విధంగా జరుగుతుంది? శుక్రుని యొక్క అనుగ్రహం. కాబట్టి మీరు శుక్రునికి ఇష్టమైన పనులను చేసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో చేంజెస్ రావడాన్ని మీరే స్వయంగా గమనిస్తారు. ఇక దీంతో మీకు ఆర్థికపరమైన స్థిరత్వం, స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. ఇక ఈ సమయంలో ఎన్నో ఆర్థిక ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ సమయంలో వాహనాలను కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎటువంటి రుణ సమస్యలు లేకుండా హ్యాపీగా ఉంటారు. ఇక కెరీర్ పరంగా ఈ టైం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను పొందుతారు thularasi. కెరీర్ పరంగా ఎన్నో ఉత్తమోత్తమ ఫలితాలను అందుకుంటారు. పనిలో మీ యొక్క కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది. మీ యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తిని ఉపయోగించి అతి తక్కువ సమయంలో ఇచ్చిన పనిని చాలా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇటువంటి వ్యక్తులకు శుక్రుని యొక్క అనుగ్రహం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీరు పడ్డటువంటి కష్టానికి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. అనుకూలంగా ఉంటుంది ప్రతి ఒక్క సిచ్యువేషన్, పరిస్థితి కూడా. ఎంతటి పెద్ద పనైనా సరే ఎలాంటి స్ట్రెస్, ఒత్తిడి లేకుండా చాలా సునాయాసంగా ఈజీగా పూర్తి చేస్తారు thularasiలో జన్మించిన వ్యక్తులు. ఇక ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీరు ఏ విధంగా అయితే ట్రై చేస్తారో, ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో సెర్చ్ చేసుకుని నిరుద్యోగులు ఎవరైతే సెర్చ్ చేస్తారో ఉద్యోగం కోసం, అటువంటి వారికి ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా మంచి శాలరీ ప్యాకేజ్తో మీరు కోరుకున్న రంగంలో మంచి పొజిషన్లో ఉద్యోగం రావడం అనేది మీకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఆర్థిక పరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యక్తులు ఈ సమయంలో మీరు ఎదురు చూసినటువంటి ప్రమోషన్ కూడా, అంటే మీరు ఏదైతే ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వారికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మొత్తం మీద ఈ సమయం మీకు కెరీర్ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వబోతుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లే విద్యార్థులకు ఈ యొక్క టైం అనేది మీకు ఉత్తమ ఫలితాలను ఇవ్వనుంది. ఈ సమయంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. కేవలం చదువులోనే కాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా, ఆ విధంగా ఇతర కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనే ఈ రాశి విద్యార్థులందరికీ కూడా ఈ సమయంలో మంచి గుర్తింపు, ఐడెంటిటీ లభిస్తుంది. ఇప్పటి వరకు చదువుపైన దృష్టి పెట్టండి అని చెప్పిన మీ యొక్క పేరెంట్స్ మీ యొక్క ప్రతిభను గుర్తించి మీకు ఇష్టమైన రంగంలో రాణించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. తద్వారా మీరు ఎంతో సంతోషంగా మీకు నచ్చిన రంగంలో రాణించడానికి ప్రయత్నిస్తారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి విద్యార్థులకు మంచి సమయం రానే వచ్చిందండి. ఈ టైంలో మీరు రాసినటువంటి ఎగ్జామ్స్లో మీకు కోరుకున్న ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఎవరైతే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం కోసం వెళ్ళి అక్కడే స్థిరపడాలనుకుంటున్నారో వారికి ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి.
ఇక ఈ సమయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నము కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా సఫలమవుతుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ సమయం అనేది మీకు సానుకూలంగా ఉంటుంది. గతంలో ఇబ్బంది పెట్టినటువంటి దీర్ఘకాల సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా మానసిక శారీరక ఒత్తిడి అనేది లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అయితే మీ యొక్క దినచర్యలో భాగంగా మీరు యోగా, వ్యాయామం, ధ్యానం ఇటువంటివి చేయడం అనేవి చేకూర్చుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే మీకు సులభంగా అధిగమించగలుగుతారు. ఆ విధంగా మీకు అంటే వీటి ద్వారా మీరు శారీరకంగాను మానసికంగాను చాలా ఫిట్గా తయారవుతారు. అంతేకాకుండా ఫిజికల్గా చాలా స్ట్రెంగ్త్గా హెల్తీగా తయారవుతారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం మీకు అత్యంత అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మీకు అనుకోకుండా నష్టాలు ఉన్న మీరు ఈ సమయంలో మీకు లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అవునండి thularasi వారు, ఈ సమయంలో మీకు అన్ని రకాలుగా మీరు ఏదైతే కోరుకుంటారో ఆ విధంగా నష్టాల్లో ఉన్న మీ యొక్క బిజినెస్ అనేది లాభాల బాట పయనిస్తుంది. ఇది నిజంగా జరగబోతుంది. ఇక అదేవిధంగా వ్యాపార పరంగా ఈ సమయం మీకు అత్యద్భుతంగా ఉందని మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా. అయితే ఎందుకు ఈ విధంగా వ్యాపారపరంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు వస్తాయి అంటే ఈ యొక్క సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 3 గంటల దాటాక thularasi వారి లైఫ్లో ఒక సంఘటన ఎదురవుతుంది. అవునండి, ఏంటి ఆ సంఘటన అంటే ఒక స్త్రీ రాక మీ జీవితాన్ని కొత్త మలుపు తిప్పబోతుంది. మీ జీవితంలోకి సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం మధ్యాహ్నం 3 గంటలు దాటాక ఈ యొక్క thularasi వారి లైఫ్లో ఈ యొక్క స్త్రీ ఎవరైతే ఉంటారో ఈ స్త్రీ అనేది మీ జీవితంలో అడుగు పెట్టబోతుంది. మీ జీవితంలోకి రాబోయే ఆ స్త్రీ మీ యొక్క లైఫ్లో ఎన్నో అద్భుతాలను తీసుకురాబోతుంది. అవునండి, ఈ యొక్క సెప్టెంబర్ 2వ తేదీన ఒక స్త్రీ వద్దన్నా కూడా thularasi వారి వెంట పడుతుంది. ఎస్ అండి, ఆమెను కాదంటే మీరు చాలా కోల్పోతారు. కాబట్టి ఆమె యొక్క ప్రపోజల్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఆ తర్వాత మీ జీవితంలో చాలా మార్పులు రావడానికి మీరే గమనిస్తారు. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, కుటుంబపరంగా ఎన్నో సంతోషాలు చూస్తారు. ఇప్పటివరకు కల్లో కూడా ఊహించని కొత్త మార్పులను ఆ స్త్రీ రాక మీ జీవితంలోకి కొత్త జీవితాన్ని అంటే కొత్త చేంజెస్ని తీసుకురాబోతుంది. అవునండి, thularasi వారికి ఆ స్త్రీ వల్ల టోటల్గా మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి ఆ స్త్రీ మీ జీవితంలోకి ఆహ్వానించి ఆమెను వివాహం ఆడినట్లు అయితే మీ జీవితంలో ఎన్నో సంతోషాలు, అదేవిధంగా ఎంతో ఆనందకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి అనమాట. ఆమె ద్వారా మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది. సో చూసే కదా thularasi వారు, ఇక సెప్టెంబర్ 2వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయాన్ని క్లిక్ చేస్తే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.